మరియు నలుగురిని అదుపులోకి తీసుకున్నాము. కేసు నమోదు చేసి కోర్టుకి పట్టుకున్నాము.
వైకాపా నాయకుడి కారులో మద్యం స్వాధీనం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని ఎస్సీబీ కార్యాలయంలో ఎస్సీబీ సీఐ శ్రీనివాసులు విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఇదే విధంగా ఈ ఎన్నికల సందర్భంలో ఎక్కడైనా ఓటర్లకు మద్యం పంపిణీ జరుగుతున్నా లేదన్నా ఎక్కడైనా అధిక ధరలకు అమ్ముకునేదానికి మద్యం నిల్వలు ఉంచి ఉంచినా మాకు తెలియజేస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచి మేము వాళ్ళని అదుపులోకి తీసుకొని తీసుకొని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాము.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముత్తుకూరు మండలం పంటపాలెంలో గ్రామంలో శనివారం వైకాపా నాయకుడు మారు సుధాకర్ కారులో ఏడు బస్తాలు మద్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నాలుగు వేల రెండు వందల నలభై మద్యం సీసాల్ని అక్రమంగా నిల్వ ఉంచినట్టు అధికారులకి ఫిర్యాదు అందింది.
మాకు సమాచారం తెలియజే తెలియజేసిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతాము.
వారు తనిఖీల మేరకి వస్తున్నామని సమాచారం మేరకి ఇరవై బస్తాలు ఉన్న మద్యాన్ని మూడు కార్లలో తరలించేందుకు నాయకులు ప్రయత్నించారు.
కాబట్టి ప్రజలందరూ ఈ ఎన్నికల సందర్భంగా మాకు సహకరించి మద్యరహిత ఎన్నికలు జరిగేటట్లు సహకరించవలసిందిగా ప్రజల్ని కోరుకుంటున్నాను.
అధికారులు కార్లు వెంబడించి పదమూడు బస్తాల మద్యం స్వాధీనం చేసుకున్నారు. మూడు కార్లని సీజ్ చేశారు. సుధాకర్తో పాటు డ్రైవర్ వెంకటరమణ, రాము, నాగేశ్వరరావు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు.
నిలబడి తీస్తేనే బెటర్ అన్నా. ఎవరన్నా పట్టుకొని.
నిన్న సి విజిల్ యాప్ కంప్లైంట్లో వచ్చిన కంప్లైంట్ ప్రకారము Muthukuru flying squad team one వారు పంటపాలెం మాధవరెడ్డి సుధాకర్ రెడ్డి ఇంటిని చెక్ చేసేదానికి వెళ్ళగా అక్కడ ఎటువంటి బాటిల్స్ దొరకలేదు. మాకు ల్యాండ్లైన్కి ఈ మద్యం మీద కంప్లైంట్ వచ్చిన దాని మీద మేము మా intelligence team additional S P admin గారి ఆదేశాల మేరకు మేము పంటపాళానికి పోవటం జరిగింది. అక్కడ ఈ టీం వన్ వాళ్ళు మద్యం కంప్లైంట్ మీద వచ్చాము, మాకు ఎటువంటిది దొరకలేదని చెప్పారు. వాళ్ళు మేము అక్కడ ఉన్న విలేజెస్ని ఎంక్వైరీ చేస్తే మూడు కార్లలో తీసుకొని దమ్మాయిపాలెం పక్క కార్లు వెళ్ళి తెలియజేశారు. అప్పటికి టీమ్ టూ వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు, ఫ్లయింగ్ స్క్వాడ్.
Flying squad team one, team two, మధ్యవర్తులు మేము కలిసి డమ్మాయిపాలెం రోడ్లోకి వెళ్తుంటే ఒక హోండాయ్ సనేటా కారు కనపడ్డది. అందరం కలిపి ఆ కారుని ఆపుదల చేసి దాంట్లో చెక్ చేస్తే దాంట్లో మద్యం బాటిల్స్ బస్తాలు ఉన్నాయి. డ్రైవర్ని అడిగితే మద్యం బాటిల్ ఉన్నాయని చెప్పాడు. నీతో పాటు వచ్చిన మిగతా రెండు కార్లు ఏ అని అడిగితే ఈ పంటపాలెం హైవే తట్టి అని చెప్పి తెలియజేశాడు. తర్వాత దాంట్లో చూస్తే ఏడు ఏడు బస్తాల్లో మద్యం బాటిల్ ఉన్నాయి. ఈ మద్యం బాటిల్ ఎవరైనా అడిగితే మారం సుధాకర్ రెడ్డి ఇది పంటపాలెం అని తెలియజేశాడు. తర్వాత అతను తీసుకొని మేము హైవేలోకి వెళ్తే హెచ్పి పెట్రోల్ బంక్ వద్ద ఈ రెండు కార్లు ఆగున్నాయి. ఆ రెండు కార్లలో డ్రైవర్లని వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళని విచారిస్తే అవి రొయ్యల చెరువు దిబ్బ పంటపాలెం కాడ మేము దించేసి వచ్చామని చెప్పారు. వాళ్ళని కూడా తీసుకొని ఆ కార్లు తీసుకొని ఆ సరుకు ఎవరిదంటే అది కూడా మా సుధాకర్ రెడ్డిది, మా ఓనర్ ఆయన మమ్మల్ని తీసుకుపోయి దూరంగా దాచిపెట్టమని చెప్పాడు అని తెలియజేశారు. అక్కడి నుంచి సుధాకర్ రెడ్డి తీసుకొని మేము చెరువుల దిబ్బ కాడికి వెళ్తే అక్కడ పదమూడు గోతాల్లో మద్యం సీసాలు నిల్వ చేసి ఉన్నాయి. మేము team one, team two, intelligence team అందరం కలిసి అక్కడ చూస్తే మొత్తము కారులో దొరికిన ఏడు బస్తాలు, అక్కడ ఉన్న పదమూడు బస్తాలు, మొత్తం ఇరవై బస్తాలు కలిపి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు బాటిల్స్ ఉన్నాయి. వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ ఉన్నాయి. వాటిని సీజ్ చేసి.